Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలకమైన కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. ఖచ్చితంగా రీవెరిఫికేషన్ అనేది కూడా ప్రారంభించడం జరిగింది. అంటే నిజమైన రైతులా కాదా ఈ పథకానికి సంబంధించని ప్రతి రైతును కూడా చెక్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా రీవెరిఫికేషన్ అనేది కూడా మనకు రావడం జరిగింది. అంటే నిజమైన రైతులు ఎవరు, అర్హత కలిగి ఉన్న రైతులు ఎవరు, అనర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా ఎవరైనా రైతులు పొందుతుంటే ఆ రైతులందరినీ కూడా తొలగించి నిజమైన రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు మొదటగా ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అలాగే నేను చెప్పినటువంటి కొన్ని పనులు అనేది కూడా పూర్తి చేయాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ఏ ఏ రైతులను అర్హులుగా ప్రకటిస్తారు, ఇక అనర్హులుగా ఎవరిని అనేది కూడా తొలగించడం జరుగుతుంది, రీవెరిఫికేషన్ అనేది కూడా ఎందుకు చేస్తున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే సమయం అనేది కూడా మళ్ళీ మనకి తిరిగి రాదు కాబట్టి ఖచ్చితంగా డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు. ఆ యొక్క డేట్ ప్రకారము రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి వెంటనే కూడా చెప్పినప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే వెంటనే కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు ఇన్ఫర్మేషన్ అనేది కూడా. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఇక మరలా మరొక విషయం ఏమంటే, ఖచ్చితంగా మీరు ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే రీవెరిఫికేషన్ అనేది కూడా ఎలా చేస్తున్నారంటే, ఎవరైనా రైతులు అనర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే, అంటే ఒకే ఇంట్లో ఇద్దరు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా రేషన్ కార్డు కలిగి లేకపోయినా అర్హత పొందుతున్నటువంటి రైతులు ఎవరైనా ఉన్నా కూడా గుర్తించి వారిని వెంటనే కూడా తొలగించడం జరుగుతుంది. ఇక అనర్హులని లిస్ట్ అనేది కూడా మనం చూసాం కాబట్టి, ఇక అర్హుల జాబితాను మనం చూసినట్లయితే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా బ్యాంకు ఖాతాలకు వర్క్ అవుతున్నటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులందరూ కూడా అర్హులు అవుతారు. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోవాలి. ఈ అర్హతలు కలిగినటువంటి వారందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తారు. ఇక అనర్హులుగా మనం చూసినట్లయితే ఒకే ఇంట్లో ఇద్దరు కుటుంబ సభ్యులు అర్హులుగా ఉండకూడదు, వారిని ఖచ్చితంగా అయితే తొలగించడం జరుగుతుంది. ఇక పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కంపల్సరీ ఏ రైతు పేరు మీద ఉంటుందో ఆ రైతుకు ఆధార్ కార్డు మాత్రమే లింక్ అనేది కూడా ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా ఎందుకు కంపల్సరీ కలిగి ఉండాలంటే, ఖచ్చితంగా ఒకవేళ ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అమౌంట్ అనేది కూడా పే చేస్తున్నటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తారు. అది ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రైతుల్ని అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి ఇంకా ఎవరైనా అనర్హులుగా ఉన్నట్లయితే, ఎందుకంటే మీ పేరు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో క్రిందటి వీడియోలో కూడా నేను తెలియజేశాను. లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా మీ యొక్క పేరు అనేది కూడా లిస్ట్లో లేనట్లయితే వెంటనే కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ యొక్క దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని కానీ, లేదా డిస్క్రిప్షన్లో క్రిందటి వీడియోలో కూడా లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున, అంటే ఇక పది రోజులు మాత్రమే గడువు ఉంది. ఆ పది రోజులలోపు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోయినా, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోకపోయినా ఖచ్చితంగా కూడా ఈకేవైసీ చేయించుకోండి. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే అవకాశం అనేది కూడా పదే పదే రాదు కాబట్టి వచ్చిన అవకాశాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోవాలి. నేను చెప్పినటువంటి డేట్ ప్రకారమే మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికే సమయం అనేది కూడా మించిపోయింది కాబట్టి రీవెరిఫికేషన్ అనేది కూడా స్టార్ట్ చేశారు.
ఐదు వేల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లో విడుదల చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. దరఖాస్తు అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోండి. దయచేసి పదే పదే చెప్తున్నాను, ఈకేవైసీ ఎవరైనా రైతులు కంప్లీట్ చేయనట్లయితే ఈకేవైసీ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటేనే కంపల్సరీ ఈకేవైసీ చేసుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులకు మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక పెండింగ్ అమౌంట్ అంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి ఎవరికైనా డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ రైతులు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకున్నారంటే మరలా ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. అంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు. మొత్తం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో రైతుల ఖాతాలలో పీఎం నరేంద్ర మోడీ గారు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.